నమస్తే, welcome to Ankusam News. అంతర్రాష్ట్ర పార్థి గ్యాంగ్ పట్టివేత, 8 మంది అరెస్ట్, జిల్లా ఎస్పీ కేకేఎన్ anburajan. ఆంధ్ర, కర్ణాటక, మహారాష్ట్రలలో పెట్రోల్ బంకులలో రాబరీలకు పాల్పడుతున్న గ్యాంగ్ ను అరెస్ట్ చేయడం జరిగిందని అనంతపురం జిల్లా sp anburajan తెలిపారు. అనంతపురం పోలీస్ కాన్ఫరెన్స్ లోని కార్యాలయంలో అనంతపురం జిల్లా ఎస్పీ అరెస్టుకు సంబంధించిన వివరాలు మీడియాకు వివరించారు. మొత్తం 8 మంది గ్యాంగ్ ను అరెస్ట్ చేయడం జరిగిందని, 3,50,000 నగదుతో పాటు 12 చక్రాల లారీలను, 2 చేతి పంపులు, 100 లీటర్లు డీజిల్ ను స్వాధీనం చేసుకోవడం జరిగిందని, వీటి విలువ 35 లక్షల రూపాయల పైగా ఉంటుందని అనంతపురం జిల్లా sp anburajan తెలిపారు. పోలీసులు చాకచక్యంగా అరెస్ట్ చేశారని, బాగా పనిచేసిన పోలీసులకు అనంతపురం జిల్లా ఎస్పీ రివార్డులను అందజేశారు.
అనంతపురం సిసిఎస్ టీం ఒక మంచి వర్క్ చేయడం జరిగింది. ఇంటర్స్టేట్ రాబరీ గ్యాంగ్ 5 మంది ముఠాని పట్టుకోవడం జరిగింది. వీళ్ళు స్పెసిఫిక్గా ఊరు బయట ఉన్నటువంటి పెట్రోల్ బంక్స్ని టార్గెట్ చేయడం, అదేవిధంగా టైర్స్, లారీ టైర్స్ కానీ ఆర్ వెహికల్ టైర్స్ని ఫోకస్ చేయడం, ఇలాంటి దొంగతనాలు చేసే గ్యాంగ్.
0488 0488.
దీంట్లో 5 మంది పవార్, దత్తారి నాయక్, బాబానంద షిండే, సురేష్ పవార్, అశోక్ ధర్మ అని 5 మంది. వీళ్ళందరూ కూడా మహారాష్ట్రకు చెందినవారు. వీళ్ళతో పాటు ఇంకా కొంతమంది వీళ్ళతో కలిసి దొంగతనాల్లో అండ్ రాబరీలో పాల్పడినట్టు గుర్తించడం జరిగినాయి. వాళ్ళు అబ్స్కాండింగ్లో ఉన్నారు. వాళ్ళని పట్టుకోవడానికి కూడా టీమ్స్ని కన్సర్న్ స్టేట్కి పంపించున్నాము. అదేవిధంగా ఈరోజు వీళ్ళ దగ్గర నుంచి దాదాపు 3,50,000 వర్త్ ఆఫ్ డీజిల్, అదేవిధంగా 3,50,000 worth of cash, 2 లారీలు ఇవి ఈరోజు వీళ్ళ దగ్గర నుంచి స్వాధీనం చేసి వీళ్ళని ఈరోజు రిమాండ్కి పెడుతున్నాము. వీళ్ళ మోడస్ ఏంటంటే ఊరు బయట ఉన్నటువంటి పెట్రోల్ బంక్స్ని ఎక్కువ టార్గెట్ చేసి అక్కడ 12 తర్వాత ఏదైతే క్యాష్ ఆ రోజు వాళ్ళ దగ్గర కలెక్షన్ అయినాయో అది దొంగతనం చేస్తూ, అదేవిధంగా ఆడ ట్యాంక్ నుంచి డీజిల్ని కూడా దొంగతనం చేసే ముఠా. వీళ్ళ మీద కేసులు కర్ణాటక, మహారాష్ట్ర, మన రాష్ట్రంలో సత్యసాయి డిస్ట్రిక్ట్లో 2, అదేవిధంగా గుర్రంకొండ అన్నమయ్య డిస్ట్రిక్ట్లో కేసులు ఉన్నాయి. ఈరోజు ఆ కన్సర్న్ ఆఫీసర్స్, కన్సర్న్ డిస్ట్రిక్ట్స్ వాళ్ళకు కూడా ఇంటిమేషన్ చేయడం జరిగింది. ఈ యొక్క మంచి వర్క్లో గట్టిగా చేసిన సిసిఎస్ టీం వాళ్ళందరూ కూడా రివార్డ్ రాయడం జరుగుతున్నాయి. Karnataka, Maharashtra, then Bathalapalli Sathya Sai district, Gurramkonda Annamayya. ఇది ప్రస్తుతం ఇప్పుడు వీళ్ళు చెప్పిన కేసెస్ అండి. సబ్సిక్వెంట్ గా వీళ్ళని పోలీస్ కస్టడీ తీసుకొని కూడా విచారించడం జరుగుతుంది. నైట్ 12 తర్వాత ఏదైతే ఊరు అవతల ఉందో సో సిన్స్ అవుట్స్కర్ట్స్ లో ఉంటాయి కాబట్టి పెద్దగా జనసంచారం ఉండదు. సో ఆ టైం అది నైట్ టైం తర్వాత 12 తర్వాత ఆ పెట్రోల్ బంక్స్ ని టార్గెట్ చేయడం, అక్కడ వెళ్ళి బెదిరించి డబ్బుల్ని తీసుకోవడం, డబ్బు తీసుకోవడం మాత్రం కాకుండా వీళ్ళ దగ్గర ఓన్ పంప్ ఉంది, ఆ పంపు ద్వారా అక్కడ ఉన్నటువంటి పెట్రోల్ ట్యాంక్ నుంచి డీజిల్ ని కూడా రాబరీ చేయడం వీళ్ళ మోడస్ ఆపరండి. ఆ రిసీవర్స్ ఇద్దరిని కూడా ఈ రోజు పట్టుకున్నాము. వాళ్ళని కూడా 411 కింద రిమాండ్ చేస్తున్నాము. వీళ్ళ మళ్ళీ వెళ్ళి అమ్మేయడమే వీళ్ళ మోడస్. ప్రస్తుతం ఈ రోజు మనకు వీళ్ళు మన జిల్లా వరకు రాప్తాడు కేసులో రిమాండ్ అవుతున్నారు. రాప్తాడులో గతంలో పెట్రోల్ బంక్ లో చేసిన దాడిలో వీళ్ళు గ్యాంగ్ సంబంధించిన వాళ్ళే అనేది వాళ్ళు.